ఏదో కూర్చున్నామా, మకార శబ్దాన్ని పలుకుతున్నామా అనేది కాదని బ్రహ్మరి ప్రాణాయామం అంటే. బ్రహ్మరి ప్రాణాయామం కానీ ఉజ్జయి ప్రాణాయామం కానీ చేయాలి అంటే మొదటగా మనము అనులోమ విలోమ కానీ నాడి శోధన ప్రాణాయామం కానీ చాలా మంచిగా ప్రాక్టీస్ చేసి దాంట్లో పట్టు సాధించాలి. అప్పుడే మనం ఈ బ్రహ్మరి ప్రాణాయామం చేసేటప్పుడు దాంట్లో నుంచి రిజల్ట్స్ని పూర్తిగా పొందొచ్చు. అన్ని ప్రాణాయామ్స్ లాగా ఓన్లీ బ్రీతింగ్ పైన మాత్రమే కాన్సన్ట్రేషన్ పెట్టి చేసేది కాదండి బ్రహ్మరి ప్రాణాయామం. బ్రహ్మరి ప్రాణాయామంలో మనము మన బ్రీతింగ్తో పాటు మన సౌండ్ ఎనర్జీని కూడా మనం యాడ్ చేస్తామండి. మోస్ట్ పవర్ఫుల్ థింగ్ అండి బ్రహ్మరి ప్రాణాయామం. కొంతమంది హై పిచ్లో చేస్తారు, కొంతమంది లో పిచ్లో చేస్తారు. హై పిచ్లో చేసామంటే మన కంఠం దగ్గర, మన గొంతు దగ్గర ఆ ఎనర్జీని మనం బ్లాక్ చేస్తామండి. ఆ ఫ్రీక్వెన్సీస్ని, ఆ వైబ్రేషన్స్ని మనము పై వరకు తీసుకెళ్ళలేము. అదేవిధంగా కొంతమంది లోగా చేస్తారు. లో వాళ్ళు చేసింది వాళ్ళకు కూడా వినపడదు. ఆ విధంగా లో పిచ్లో చేసినప్పుడు ఆ ఎనర్జీ ఫ్రీక్వెన్సీస్ని కరెక్ట్గా మనం రీచ్ అవ్వలేమండి. అదేవిధంగా బ్రహ్మరి ప్రాణాయామం చేస్తున్నాము అంటే మన నాలుక, మన టంగ్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. మన టంగ్ ప్లేస్మెంట్తో మనము ఆ వైబ్రేషన్స్ని పైకా కిందకా అనేది మనం డిసైడ్ చేసుకోవచ్చు అండి. మన బ్రెయిన్లో డిఫరెంట్ పార్ట్స్ని యాక్టివేట్ చేయాలి అనుకుంటే ఈ టంగ్ ప్లేస్మెంట్ అనేది చాలా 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 ముఖ్యమైనదండి. అప్పర్ ప్యాలెట్లో పెడతామా, లోవర్ ప్యాలెట్లో పెడతామా, మిడిల్లో పెడతామా అనేది చాలా చాలా ఇంపార్టెంట్. దాంతోపాటు మనం శబ్దం ఎక్కడి నుంచి పలుకుతున్నాము, మనము నోటి నుంచి పలుకుతున్నామా లేకపోతే నాభి నుంచి పలుకుతున్నామా అనేది చాలా చాలా ముఖ్యమండి. బ్రహ్మరి ప్రాణాయామంలో మన ప్రాపర్ రిజల్ట్స్ చూడాలి అనుకుంటే మన హైపోథాలమస్, పీనియల్ గ్లాండ్ కావచ్చు, at the same time thyroid gland, వీటిని స్టిమ్యులేట్ చేయాలి, వీటిని యాక్టివేట్ చేయాలనుకుంటే బ్రహ్మరి ప్రాణాయామం త్రూ మన టంగ్ ప్లేస్మెంట్ అనేది చాలా ముఖ్యం. ఫస్ట్ సెషన్లో మీరు ఎప్పుడైతే స్టార్ట్ చేస్తారో ఫస్ట్ 5 మినిట్స్లోనే మీరు ఆ డిఫరెన్స్ ఫీల్ అవుతారు. నేను చెప్తున్న ఈ ఎగ్జాంపుల్స్ని ప్రాపర్గా ఇంప్లిమెంట్ చేయండి, మీ ప్రాణాయామ్స్ యాడ్ చేయండి. మీకు రిజల్ట్స్ రాకపోతే, మీరు తేడా కానీ చూడకపోతే తప్పకుండా నాకు కామెంట్ చేసి చెప్పండి. సో బ్రహ్మరి ప్రాణాయామంకి అతి ముఖ్యమైనది శబ్దం అండి. మనందరం కూడా నార్మల్గా అని ఈ విధంగా పలుకుతామండి. మకారాన్ని ఓంకారంలో ఒక వన్ ఆఫ్ the part అయిన మకారాన్ని ఈ విధంగా పలుకుతాం. కానీ మనం పలికేటప్పుడు ఇక్కడి నుంచి కాదండి, మన మైండ్ని డైరెక్ట్గా మనం నాభి దగ్గర కనెక్ట్ చేయాలి, నాభి దగ్గర కనెక్ట్ చేయాలి. ఫర్ ఎగ్జాంపుల్ మీరు బైక్ కావచ్చు, కార్ కావచ్చు, ఏదైనా స్టార్ట్ చేశారనుకోండి, మన కీ ఎక్కడ పెడతామండి? కీ ఒక దగ్గర పెడతాము అండ్ ఇండియన్ సౌండ్ సైలెన్సర్ నుంచి వస్తుందండి, రైట్? సో మనం స్టార్ట్ చేసేది మాత్రం బైక్ ముందు ఇగ్నిషన్ ఆన్ చేసి స్టార్ట్ చేస్తామండి, కానీ దాని శబ్దం మాత్రం మనకి సైలెన్సర్ నుంచి వస్తుంది, కానీ సైలెన్సర్ నుంచి వస్తుంది. సో అదేవిధంగా ఈ బ్రహ్మరి ప్రాణాయామం కూడా మనం స్టార్ట్ చేసేటప్పుడు మనం నాభిని ఫీల్ అవ్వాలండి. మన నాభిని ఫీల్ అయ్యి నాభి దగ్గర నుంచి మనం శబ్దాన్ని పలుకున్నట్టు ఫీల్ అయ్యి ఇమాజిన్ చేస్తూ చేస్తే ఆటోమేటిక్గా మన బ్రెయిన్లో నేను చెప్పిన విధంగా హైపోథాలమస్ కావచ్చు, పీనియల్ గ్లాండ్ కావచ్చు, అట్ the same time మన థైరాయిడ్ గ్లాండ్, థైమస్ గ్లాండ్ ఇవన్నీ కూడా పర్ఫెక్ట్గా యాక్టివేట్ అవుతాయి. పర్ఫెక్ట్గా యాక్టివేషన్ అనేది జరుగుతుంది. మీరు దాన్ని ఫీల్ అవ్వగలుగుతారు. మీరు ప్రాపర్గా ఒక 5 మినిట్స్, నేను డేస్ గురించి మాట్లాడే ఒక 5 మినిట్స్ ప్రాపర్గా చేయండి. మీరు డిఫరెన్స్ ఫీల్ అవ్వకపోతే నాకు చెప్పండి. అట్ the same time ఎప్పుడైతే మనం ఈ బ్రహ్మరి ప్రాణాయామం పలుకుతామో మనం డీప్గా ఇన్హేల్ చేసి ఎగ్జేల్తో పలుకుతామండి. అంటే ఊపిరి తీసుకుంటాం లోపలికి నాభి దగ్గరికి, తర్వాత స్లోగా అని అనే కొద్దీ మన ప్రాణవాయువు బయటకు వెళ్తుందండి, మన పొట్ట లోపలికి వెళ్తూ ఉంటుంది. అలాంటి టైంలో మనం సర్టెన్ ఫ్రీక్వెన్సీస్ని మనము క్లియర్గా ఫీల్ అవ్వగలుగుతామండి. మన బాడీ ఆ ఎనర్జీని ఫీల్ అవ్వగలుగుతుంది. కానీ ప్రాపర్గా కనుక మనము మన బ్రెయిన్తో కనుక కనెక్ట్ చేయగలిగితే మీరు మిరాకిల్స్ చూస్తారు. అండ్ ఎప్పుడైనా కానీ మీరు బ్రహ్మరి ప్రాణాయామం స్టార్ట్ చేసే ముందు ఒక 11 టైమ్స్ కావచ్చు, 21 టైమ్స్ కావచ్చు, ప్రాపర్గా ఓంకారంని చాంట్ చేసిన తర్వాత మీరు బ్రహ్మరి ప్రాణాయామం స్టార్ట్ చేయండి. మీరు ఫీల్ అయ్యే ఆ ఫ్రీక్వెన్సీని, ఆ ఎనర్జీని మీరు ఖచ్చితంగా నాకు కామెంట్ చేసి చెప్తారండి. ఓంకారం చేయండి. ఓంకారం చేసిన తర్వాత మీరు బ్రహ్మరి ప్రాణాయామం ట్రై చేయండి. మీరు చాలా మంచిగా ఎనర్జీని ఫీల్ అవ్వగలుగుతారు. మీ బాడీలో కదలికల్ని, మూమెంట్స్ని, ఆ వైబ్రేషన్ని మీరు ఫీల్ అవ్వగలుగుతారండి బాడీలో. సో ఇప్పుడు మనం ఈ వీడియోలో బ్రహ్మరి ప్రాణాయామాన్ని ప్రాక్టీస్ చేసేటప్పుడు మన నాలుకని, మన టంగ్ని అప్పర్ ప్యాలెట్లో అంటే పైన కొండ భాగం ఉంటుంది కదండి, మన నోట్లో కొండ భాగం ఉంటుంది కదా, అక్కడ ఏ విధంగా నాలుకని టచ్ చేసి ఏ విధంగా చేయాలి అండ్ మిడిల్లో పెట్టి ఏ విధంగా చేయాలి, అట్ the same time నాలుకని కంప్లీట్గా కింద భాగంలో టచ్ చేసి ఏ విధంగా చేయాలి, ఏ పోర్షన్లో ఏ విధంగా చేస్తే మనకి ఎలాంటి రిజల్ట్స్ వస్తుందో ఈ వీడియో క్లియర్గా తెలుసుకుందాం. సో బ్రహ్మరి ప్రాణాయామం మొదట మనము అప్పర్ ప్యాలెట్లో ఏ విధంగా చేయాలో తెలుసుకుందామండి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇది మన పళ్ళు అండి, ఇది మన పళ్ళు, మన నాలుక ఇక్కడ ఉంటుందండి, ఇక్కడ ఉంటుంది. దీన్ని ఒకవేళ కంప్లీట్గా మనం పైకి తీసుకెళ్ళి ఈ విధంగా టచ్ చేస్తే, ఈ విధంగా టచ్ చేయగలిగితే, అంటే ఈ విధంగా మన పళ్ళ లోపల నుంచి చుట్టూరు కంప్లీట్గా కవర్ చేసి మన నాలుక మొత్తం ఇక్కడి నుంచి ఇక్కడ వరకు పైన టచ్ అయ్యి ఉండాలండి. అప్పర్ ప్యాలెట్కి టచ్ అయ్యి ఉండాలి. ఎప్పుడైతే మనము అప్పర్ ప్యాలెట్ని టచ్ చేస్తున్నామో మనం మన చిన్ని కొంచెం పైకి లిఫ్ట్ చేస్తాం. మన చిన్ని కొంచెం పైకి లిఫ్ట్ చేసి ఇప్పుడు మనం బ్రహ్మరి ప్రాణాయామం స్టార్ట్ చేస్తాం. అంటే ఈ విధంగా మనం నార్మల్గా స్ట్రైట్ పొజిషన్ కూర్చోవాలి, షోల్డర్స్ వెనక్కి పెట్టుకోవాలి. ఎలాంటి ముద్ర అయినా కానీ మీ కంఫర్ట్ ఎలాంటి ముద్ర అయినా కానీ పెట్టుకొని రిలాక్స్గా కూర్చొని కళ్ళు మూసుకొని చూడండి, అప్పర్ ప్యాలెట్లో టచ్ చేసి ఇప్పుడు మనం చిన్నప్ చేసి చేస్తున్నాము. మన కళ్ళ దగ్గర నుంచి ఫోర్ హెడ్ కావచ్చు, మన కంప్లీట్ స్కల్ అండి, ఈ వెనుక భాగం మొత్తం కంప్లీట్గా మనకి క్లియర్గా వైబ్రేషన్స్ అని ఫీల్ అవ్వగలుగుతాం. సో ఇది ప్రాక్టీస్ చేసేటప్పుడు మన పళ్ళ మధ్యలో గ్యాప్ అనేది ఖచ్చితంగా ఉండాలండి. మన టీత్ని ఈ విధంగా జాయిన్ చేయకూడదు, గ్యాప్ పెట్టాలి. ఎప్పుడైతే మనం మన అప్పర్ ప్యాలెట్లో ఈ విధంగా మన నాలుకని కంప్లీట్గా పైన టచ్ చేసిన తర్వాత మన పళ్ళ మధ్యలో గ్యాప్ ఉండాలి. తర్వాత మన లిప్స్ క్లోజ్ చేసి రిలాక్స్గా ఉండి స్టార్ట్ చేయాలండి. సో ఈ విధంగా ప్రాక్టీస్ చేయడం వల్ల మనం స్ట్రైట్ అవే మన హైపోథాలమస్ని స్టిమ్యులేట్ చేస్తామండి, యాక్టివేట్ చేస్తాం. సో హైపోథాలమస్ అనేది ఎంత ఇంపార్టెంటో మనందరికీ తెలుసండి. మన బాడీ ఒక టెంపరేచర్ని మెయింటైన్ చేస్తుందండి. ఏదైతే మనకి హార్మోన్స్ రిలీజ్ అవ్వాలో అది ప్రాపర్గా కంట్రోల్గా బ్యాలెన్స్గా ఉంటుందండి. అట్ the same time మన ఆకలిని మేనేజ్ చేస్తుంది, మన దాహాన్ని మేనేజ్ చేస్తుంది, మన హార్ట్ రేట్ని కావచ్చు, at the same time blood ప్రెషర్ని ప్రాపర్గా మేనేజ్ చేయడానికి హైపోథాలమస్ చాలా ఇంపార్టెంట్ అండి. అదేవిధంగా మన స్లీపింగ్ ప్యాటర్న్స్ని కూడా కంట్రోల్ చేస్తుంది.
మన ఎమోషనల్ కంట్రోల్ కావచ్చు, స్ట్రెస్, యాంగ్జైటీని, డిప్రెషన్ని, వీటిని స్టేబుల్గా చేస్తుంది, కంట్రోల్ చేస్తుంది. ఆడవాళ్ళకి మెన్స్ట్రువల్ సైకిల్లో చాలా హెల్ప్ఫుల్ అండి. And the same time sexual behaviour కంట్రోల్లో కూడా ఇది చాలా ముఖ్యమైనదండి. సో ఎప్పుడైతే మనము మన హైపోథాలమస్ని ప్రాపర్గా స్టిమ్యులేట్ చేయగలుగుతామో, ఇవి చాలా తక్కువ అండి, ఇంకా చాలా బెనిఫిట్స్ ఉంటాయండి. సో మనకు టెక్నిక్ తెలియాలండి. అందరం చేస్తామండి బ్రహ్మరి ప్రాణాయామం, కానీ ప్రాపర్గా టెక్నిక్ పెట్టి చేసాము అంటే ఆ రిజల్ట్స్ వేరే ఉంటుందండి. ఇంతకుముందు కపాలభాతి ఏ విధంగా చేయాలని చెప్పేసి చెప్పామండి. మూలబంది యూస్ చేసుకుంటూ మనం కుంభక ప్రాణాయామం ఏ విధంగా చేయాలని చెప్పామండి. ఆ వీడియోస్ చూడకపోతే ఖచ్చితంగా చూడండి. ప్రతి ఒక్క వీడియోలో డిఫరెంట్ టెక్నిక్ అండి, యూనిక్ టెక్నిక్ ఉంటుంది. మీరు ప్రాపర్గా కానీ కూర్చొని చేయగలిగితే మీరు రిజల్ట్స్ని విత్ ఇన్ ఫ్యూ డేస్ చూడగలుగుతారండి. ఇది 100%. అదేవిధంగా ఒకవేళ మనము మన నాలుకని పైన అప్పర్ ప్యాలెట్ టచ్ చేయకుండా నార్మల్గా మిడిల్లో పెట్టి, అంటే కింద లోవర్ ప్యాలెట్ అయితే టచ్ చేయకూడదు, పైన కూడా టచ్ చేయకూడదు, మిడిల్లో పెట్టి ఈ విధంగా మిడిల్లో పెట్టి పళ్ళ మధ్యలో గ్యాప్ పెట్టి నార్మల్గా అని ఈ విధంగా ప్రాక్టీస్ చేస్తే మైగ్రేన్కి కావచ్చు, యాంగ్జైటీ, డిప్రెషన్కి చాలా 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 మంచిగా మనకి ఉపయోగపడుతుందండి భ్రమరి ప్రాణాయామం. అట్ the same time ఎవరికైతే లోవర్ బాడీలో వైబ్రేషన్స్ ఫీల్ అవ్వాలి అండ్ కొంతమంది నత్తి ఉంటుందండి, స్టామరింగ్ అది ఉన్న వాళ్ళు కావచ్చు, అండ్ కోపంలో అనుకోకుండా ఆపోజిట్ పర్సన్ పైన మాటలు అనేది వదిలేస్తూ ఉంటామండి. అలాంటి వాళ్ళకి ఎప్పుడైతే నాలుకని కింద పెట్టి ప్రాక్టీస్ చేస్తామో, అంటే మన లోవర్ ప్యాలెట్ని కంప్లీట్గా టచ్ చేసి చేస్తామో, అప్పుడు మనం కంప్లీట్గా ఇక్కడే మనం వైబ్రేషన్స్ని ఫీల్ అవ్వచ్చు. ఈ విధంగా ప్రాక్టీస్ చేయడం వల్ల ఇప్పుడు నేను చెప్పిన వాటిని ఖచ్చితంగా మనం ఓవర్కమ్ చేసుకోవచ్చు అండి. At the same time placement of chin కూడా చాలా ఇంపార్టెంట్ అండి. ఒకవేళ మనం అప్పర్ ప్యాలెట్లో పెట్టి ప్రాక్టీస్ చేస్తున్నామంటే మన చిన్ కొంచెం పైకి పెట్టుకుంటాము. అదేవిధంగా మనం మిడిల్ కావచ్చు అండ్ లోవర్ కానీ, అంటే నాలుకని ఎక్కడ టచ్ చేయకుండా మిడిల్లో పెట్టి చేసినప్పుడు కావచ్చు, అట్ the same time మన నాలుకని కంప్లీట్గా కింద లోవర్ ప్యాలెట్లో కింద ఈ లోవర్ ప్యాలెట్ టచ్ చేసి చేసినప్పుడు కావచ్చు, మన చిన్ స్ట్రైట్గానే ఉండాలండి. ఓన్లీ అప్పర్ ప్యాలెట్లో పెట్టినప్పుడు మాత్రమే మన చిన్ కూడా కొంచెం మనం పైకి లిఫ్ట్ చేయగలిగితే మనం ఆ ఎనర్జీస్ని, ఆ ఫ్రీక్వెన్సీని ప్రాపర్గా మనం ఫీల్ అవ్వగలుగుతాం. సో ఎవరైనా కానీ దీంట్లో నుంచి ప్రాపర్గా మనం బెనిఫిట్స్ని తీసుకోవాలి అనుకుంటే మొదట అనులోమ్ విలోమ్, అట్ the same time నాడి శోధన ప్రాణాయామాన్ని ప్రాపర్గా ప్రాక్టీస్ చేసి కొన్ని మంత్స్ వరకు, దాని తర్వాత బ్రహ్మరిని చేస్తే కనుక వాళ్ళు చాలా మంచి రిజల్ట్స్ని ఫీల్ అవ్వగలుగుతారు. ఎందుకంటే ఒక్కసారి మనం ఇన్హేల్ తీసుకొని నాభి దగ్గర నుంచి ఈ విధంగా మినిమం ఒక 15 సెకండ్స్ నుంచి 20 సెకండ్స్ వరకు ఆ స్ట్రెచ్ ఉండాలండి మనకి. అప్పుడు మనం ప్రాపర్గా ఫ్రీక్వెన్సీస్ని, ఎనర్జీని ఫీల్ అవ్వగలుగుతాం. ఒకవేళ అనులోమ్ విలోమ్ కానీ నాడి శోధన కానీ ప్రాక్టీస్ చేయకుండా ఇది చేయగలిగితే 5 సెకండ్స్లో 10 సెకండ్స్లో మనకి ఒక్క రౌండ్ అయిపోతుందండి, ఒక్కసారి చేయగలుగుతాం అంతే. సో మేక్ షూర్ ఖచ్చితంగా మీరు అనులోమ్ విలోమ్ నాడి శోధన ఖచ్చితంగా మీరు ప్రాక్టీస్ చేసిన తర్వాత ఈ బ్రహ్మరి కావచ్చు, ఉజ్జయి ప్రాణాయామం కావచ్చు, ప్రాక్టీస్ చేయండి. మీరు రిజల్ట్స్ ప్రాపర్గా చూడాలి అనుకుంటే ఏదైనా కానీ ఒక సిస్టమ్ అండి, ఏదైనా కానీ ఒకదానికి ఒకటి ఇంటర్లింక్ ఉంటుంది. మీరు ఇంతకుముందు మన వీడియోస్ కనుక చూడనట్టయితే ఖచ్చితంగా చూడండి. ఇది మొత్తం కంప్లీట్గా ఒక సీక్వెన్స్ అండి, ప్రాణాయామం సీక్వెన్స్, మెడిటేషన్ సీక్వెన్స్ అండి. ఒక్కొక్క వీడియో నుంచి ఒక వీడియోకి ఇంకో వీడియోకి ఇంటర్లింక్ ఉంటుందండి. మీరు అది ప్రాపర్గా విని ప్రాక్టీస్ చేయగలిగితే మీరు ఈ వీడియో ప్రాపర్గా ప్రాక్టీస్ చేయగలుగుతారండి. అండ్ మన సౌండ్ కూడా ఏ విధంగా ఉండాలి, ఈ విధంగా హై పిచ్లో కాకుండా అట్ the same time ఇలా లో, హై ఉండకూడదు, లో ఉండకూడదు అండి. మన మిడిల్ ప్యాసేజ్లో ఉండాలి. మిడిల్ ప్యాసేజ్ అంటే సరిపోతుందండి. ఈ విధంగా ప్రాపర్గా మిడిల్ ప్యాసేజ్ని ప్రాక్టీస్ చేసుకుంటూ అది మీకు ఎప్పుడు ఫీల్ అవుతారు, చేయంగా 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 కొన్ని మిస్టేక్స్ మీరే రెక్టిఫై చేసుకొని దాన్ని మీరు ఓవర్కమ్ చేయగలుగుతారండి. అప్పుడు స్లోగా మీరే ప్రాక్టీస్ ఫస్ట్ చేయాలండి. ప్రాక్టీస్ చేయకుండా డౌట్లు రావండి. మీరు ప్రాక్టీస్ చేయంగా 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 చాలా డౌట్స్ వస్తాయండి. ఖచ్చితంగా మీరు కామెంట్ చేయండి, నేను మీకు హెల్ప్ చేయడానికి ట్రై చేస్తాను. మన బాడీలో ఉన్న ఎనర్జీని ప్రాపర్గా యాక్టివేట్ చేసుకోవాలంటే ఈ బ్రహ్మరి ప్రాణాయామం వన్ ఆఫ్ the best ప్రాణాయామం అండి. సింపుల్గా ఉంటుంది. చిన్న టెక్నిక్ చేంజ్ చేసుకొని ప్రాపర్గా ప్రాక్టీస్ చేయగలిగితే రిజల్ట్స్ మాత్రం అద్భుతంగా దొరుకుతుందండి. సో ఒక్కసారి మనము ఈ మూడు చేసి చూద్దామండి. ఎవరైతే కొత్త వాళ్ళు ఉన్నారో వాళ్ళు ఈ బ్రహ్మరి ప్రాణాయామం చేయాలి అంటే బేసిక్ లెవెల్లో ఈ విధంగా మన ఇయర్ పిట్ ఉంటుంది కదండి, దాన్ని ఈ విధంగా లోపల ఫింగర్ పెట్టకూడదండి. మన బట్టన వేలతో ఈ విధంగా క్లోజ్ చేయాలండి. ఈ విధంగా క్లోజ్ చేసుకొని రిమైనింగ్ ఫింగర్స్ని మన హెడ్ పైన టాప్ పైన ప్లేస్ చేసి రిలాక్స్గా కళ్ళు మూసుకొని స్పైన్ స్ట్రైట్గా పెట్టుకొని ప్రాక్టీస్ చేసుకోవచ్చు అండి. అదేవిధంగా ఎవరైతే రెగ్యులర్గా ప్రాక్టీస్ చేస్తూ ఉంటారో వాళ్ళు షణ్ముఖి ముద్రని అప్లై చేయొచ్చండి. షణ్ముఖి ముద్ర అంటే మన థంబ్ ఫింగర్తో ఈ రెండు ఇయర్స్ ఈ విధంగా క్లోజ్ చేయాలి. మన ఫస్ట్ టూ ఫింగర్స్తో కళ్ళను మూయాలి. అండ్ మన రింగ్ ఫింగర్తో నోస్ పక్కన పెట్టాలండి. మన లిటిల్ ఫింగర్ని మన లిప్స్ పక్కన. దీన్ని షణ్ముఖి ముద్ర అంటామండి. ఈ పోస్చర్ మీరు అబ్జర్వ్ చేయండి. మన చెస్ట్ అనేది కంప్లీట్గా ఓపెన్ అయింది, షోల్డర్స్ వెనక్కి వెళ్ళిందండి. సో మనం డీప్గా ఇన్హేల్ చేసుకోగలుగుతాము. ఎంత బాగా ఇన్హేల్ చేసుకోగలిగితే నాభి దగ్గర అంత మంచిగా మనకి బ్రహ్మరి ప్రాణాయామంలో స్ట్రెచ్ దొరుకుతుందండి. సో ఈ పోస్చర్ ఎందుకు దీంట్లో యాడ్ చేస్తున్నాము, ఒకటి లాజిక్ అండి. ఎంత డీప్గా ఇన్హేల్ చేస్తామో ఒక్కసారి విధంగా చెస్ట్ ఓపెన్ అయిందంటే నా రిబ్స్ కంప్లీట్గా పైకి ఓపెన్ అయింది. సో నేను నా లంగ్స్కి సఫిషియెంట్ ప్లేస్ ఉంటుందండి డీప్గా ఇన్హేల్ చేసుకోవడానికి, అట్ the same time మంచిగా ఎక్సెల్ చేయడానికి. సో అందుకనే ఎంత డీప్గా మీరు ఇన్హేల్ చేయగలిగితే అంత బాగా మీ స్ట్రెచ్ వస్తుంది బ్రహ్మరి ప్రాణాయామంలో. బ్రహ్మరి ప్రాణాయామంలో ఎగ్జేల్లో మీరు ఎంత లెంగ్తీగా ఎంత స్ట్రెచ్ చేయగలుగుతారో మకారాన్ని మీరు అంత ఉపయోగం చూస్తారండి. మనం చేసే ప్రతి ఒక్క ఎగ్జేల్లో మనం చేసే మకారం ఈ హనీబీ సౌండ్ ఏదైందో మినిమం 20 నుంచి 30 సెకండ్స్ వరకు ఉండాలండి. ఆ విధంగా మనం ప్రాక్టీస్ చేయాలి. ఆ విధంగా ప్రాక్టీస్ చేయాలంటే ఫస్ట్ మనం అనులోమ విలోమ్ ఇంకా నాడి శోధన ప్రాక్టీస్ చేయాలి. ఆటోమేటిక్గా ఒక్కసారి ఒక 3 to 4 months వరకు మనం నాడి శోధన కావచ్చు, అనులోమ విలోమ్ కావచ్చు ప్రాక్టీస్ చేస్తూ ఉన్నామంటే మనం బ్రెత్ రిటెన్షన్ చేసాము అంటే ఆటోమేటిక్గా మనము డీప్గా ఇన్హేల్ చేసుకోగలుగుతాము అండ్ ఇన్హేల్ చేసుకున్న శ్వాసని నిదానంగా స్లోగా వాడగలుగుతామండి. సో అందుకని బ్రహ్మరి ప్రాణాయామం చేసే ముందు ఖచ్చితంగా మీరు అనులోమ్ విలోమ్, నాడి శోధన లాంటివి ఖచ్చితంగా ప్రాక్టీస్ చేయండి, మీకు బెటర్ రిజల్ట్స్ కావాలి అనుకుంటే. సో నేను చెప్పిన ఈ 3 వేరియేషన్స్ మీకు ఒకసారి చేసి చూపిస్తానండి. నార్మల్గానే బిగినర్ లెవెల్లో ఈ విధంగా ఇయర్స్ని క్లోజ్ చేస్తాం బటన్ వేలతో అండ్ మన ఫింగర్స్ని రిలాక్స్గా పెట్టేసుకోవాలి, స్పైన్ స్ట్రైట్గా పెట్టుకోవాలి. అండ్ అప్పర్ ప్యాలెట్తో చేసేటప్పుడు ఫస్ట్ మనం ఇనిషియల్గా చిన్ పైకి లిఫ్ట్ చేయాలి అండ్ నాలుకని కంప్లీట్గా ఈ విధంగా పైకి లిఫ్ట్ చేసి మన పళ్ళ మధ్యలో గ్యాప్ పెట్టుకొని పెదాలు క్లోజ్ చేసుకోవాలి. డీప్ ఇన్హేల్, ఇప్పుడు మిడిల్ నాలుకని ఎక్కడ టచ్ అవ్వకుండా మిడిల్లో పెట్టాలండి. సో కొంచెం మన చిన్ నార్మల్గా స్ట్రైట్ లెవెల్ పెడతాము అండ్ డీప్ ఇన్హేల్, ఇప్పుడు లాస్ట్ వేరియేషన్ మన నాలుకని లోవర్ ప్యాలెట్ అంటే కంప్లీట్గా కింద కింద టచ్ చేసి పళ్ళ మధ్యలో గ్యాప్ పెట్టాలి. లిప్స్ క్లోజ్ చేసి డీప్ ఇన్హేల్, ఒక్కసారి మీరు ప్రాక్టీస్ అయిన వెంటనే వెంటనే కళ్ళు తెరవకుండా ఒక 1 మినిట్ వరకు సేమ్ పొజిషన్లో కూర్చొని ఆ ఎనర్జీస్ని, ఆ కదలికల్ని, ఆ వైబ్రేషన్స్ని మీరు కంప్లీట్గా ఫీల్ అవ్వాలండి. ఆ ఫీల్ అవుతూ మీరు మన బాడీలో ఎలాంటి చేంజెస్ జరుగుతున్నాయి అనేది మీరు ఎక్స్పీరియన్స్ అవ్వాలండి. అది చాలా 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 ఇంపార్టెంట్. సో ఇనిషియల్గా మీరు స్టార్ట్ చేయాలి అనుకుంటే ఒక 10 రౌండ్స్ అప్పర్ ప్యాలెట్ అండ్ మిడిల్లో పెట్టి ఒక 10 రౌండ్స్ అండ్ కింద పెట్టి 10 రౌండ్స్ అండి. ఇది మనకి ఒక చక్ర ఇప్పుడు కంప్లీట్ అయింది. ఈ విధంగా 3 చక్రాలు చేసుకోవచ్చు అండి. ఒక 30 మినిట్స్లో అయిపోతుంది, ప్రాపర్గా 30 మినిట్స్లో అయిపోతుంది. లేదు మీరు నాతో పాటు కలిసి చేయాలి అనుకుంటే మనం 14th నుంచి వెయిట్ లాస్ కోసం కావచ్చు, మెడిటేషన్ కోసం, at the same time pranayama sequence కూడా మనం ప్రాపర్గా ఈ 14th నుంచి స్టార్ట్ చేయబోతున్నామండి. ఫ్రీ వర్క్షాప్. మీరు ఇంట్రెస్ట్ ఉంటే ఖచ్చితంగా మనకి మన Bhairava Yoga అని చెప్పేసి మీరు మెయిల్ చేయొచ్చు. నేను ప్రతి ఒక్కరికి తప్పకుండా రెస్పాన్స్ ఇస్తానండి. సో ఎప్పుడైతే మనం దీన్ని డీప్గా ప్రాక్టీస్ చేస్తామో అప్పుడు మనం స్ట్రైట్ వే మన ఆజ్ఞ చక్ర అంటే మన థర్డ్ I దగ్గర కాన్సన్ట్రేషన్ పెట్టి సేమ్ ఇదే టెక్నిక్ని ఇంప్లిమెంట్ చేయొచ్చండి. రిజల్ట్స్ అనేది చాలా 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 బాగా వస్తుంది, చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. సో ఇంతవరకు ఈ వీడియో మీకు క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నానండి. అర్థం కాకపోతే ఖచ్చితంగా మీరు కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరికి నేను మ్యాక్సిమం రెస్పాన్స్ ట్రై చేస్తాను. వచ్చే వీడియో మళ్ళీ కలుద్దామండి. అంతవరకు ఓం నమః శివాయ.